హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర కృష్ణప్రసాద్ చేతులు పట్టుకొని, నేను ఒప్పుకుంటాను కేపీ, నువ్వు చాలా గొప్పవాడివి కేపీ, నా చెల్లికి నిజం తెలియలేదు అనే వార్త చెప్పి నువ్వు నా నెత్తిన పాలు పోసావు తెలుసా, ఇంకెప్పటికీ తనకి నిజం తెలియదు అని చెప్పు కేపీ, అందుకు నీకేం కావాలన్నా సరే నేను ఇస్తాను, ఏం చేయమన్నా చేస్తాను చెప్పు కేపీ అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే గన నేనేం చేయమన్నా చేస్తారా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నిజంగా చేస్తాను కేపీ, ఏంటో చెప్పు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అయితే భూమిని మీ కన్న కూతురుగా ఒప్పుకోవాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే కేపీ, నువ్వు ఇంతలా చెప్పాక నేనేం ఆలోచించకుండా భూమిని నా కన్న కూతురుగా ఒప్పుకుంటాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే, బాగా ఆలోచించుకొని చెప్పండి శరత్చంద్ర గారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. చెప్తున్నాను కదా కేపీ, భూమిని నా కన్న కూతురుగా ఒప్పుకుంటాను అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో, అయితే మీ కూతురు భూమి ఇప్పుడు నా కొడుకు గగన్కి భార్య కదా, అయితే గగన్ని మీ అల్లుడిగా మీరు ఒప్పుకుంటున్నట్టే కదా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే, కేపీ గగను నా శత్రువని నీకు తెలీదా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అంటే మీ ఉద్దేశం ఏంటండి, భూమిని మీ కూతురుగా ఒప్పుకుంటే గన నా కొడుకుని వదిలేసి మీ ఇంటికి వచ్చేస్తుంది అని అనుకుంటున్నారా ఏంటి? తండ్రిగా మీరు, భర్తగా గగను ఇద్దరూ కూడా భూమి దృష్టిలో సమానం. కూతురుగా భూమిని ఒప్పుకోవడం కాదండి, అల్లుడిగా మీరు గగన్ని కూడా ఒప్పుకున్నప్పుడే భూమి మీ కూతురు అవుతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే శరత్చంద్ర సైలెంట్గా ఉంటాడు. ఏంటండి ఇచ్చినంతసేపు కూడా మీరు మీ మాట నిలబెట్టుకోలేకపోయారు, సైలెంట్గా ఉన్నారేంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే గన, లేదు కేపీ, ఇచ్చిన మాటని నేను నిలబెట్టుకుంటున్నాను, గగన్ని నా అల్లుడిగా నేను ఒప్పేసుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. తర్వాత ఏమో ఇక చెర్రీ అలానే నక్షత్ర ఇద్దరు కూడా కార్లో వెళ్తూ ఉంటారు. సడన్గా కార్ ఆగిపోతుంది. ఇక అప్పుడే, ఏమైందిరా చెర్రీ, మా డాడీ చెప్పాడు కదా అని చెప్పేసి నేను నీతో సినిమాకి వచ్చాను, అంతేకాని నీ మీద ఇష్టంతో కాదు, మళ్ళీ ఇలాంటి డిస్టర్బెన్స్ ఒకటా, కార్లో పెట్రోల్ ఉందో లేదో కూడా చూసుకోలేవా అని చెప్పేసి నక్షత్ర ఏమీ తెలియనట్టుగా అడుగుతూ ఉంటుంది. నేను పెట్రోల్ బాగానే కొట్టించాను నక్షత్ర, ఎవరో కావాలని పెట్రోల్ తీసినట్టున్నారు అని చెప్పేసి చెర్రీ అంటాడు. అది కూడా నా ప్లానే అని చెప్పేసి నక్షత్ర తన మనసులో అనుకొని, ఆ పెట్రోల్ బంగారం మరి అడిగి మరీ కొట్టేస్తారు, సరిగ్గా పెట్రోల్ కొట్టించడం కూడా తెలియదా ఏంటి, వంకలు మాత్రం బాగానే చెప్తావు అని చెప్పేసి నక్షత్ర కోపడుతూ ఉంటే గన, కోపడద్దు నక్షత్ర, దగ్గరలోనే పెట్రోల్ బంక్ ఉంది, నేను వెళ్ళి 5 మినిట్స్లో పెట్రోల్ తీసుకొస్తాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కన్నా కార్ దిగి పెట్రోల్ తీసుకురావడానికి వెళ్తాడు. తర్వాత ఏమో నక్షత్ర కార్ దిగేసి ఒక విజిల్ వేయగానే ఇక ఇద్దరు రౌడీలు వస్తారు. మీరు రెడీయా అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే రెడీ మేడం అని చెప్పేసి రౌడీలు చెప్పగానే, సరే ముసుగు వేయడానికి ఒక క్లాత్ తీసుకురమ్మని చెప్పాను కదా, తెచ్చారు కదా, బాగా గుర్తుపెట్టుకోండి, ఆ చెర్రీ గడు రాగానే వాడి మొహం మీద మీరు ముసుగు వేసేయాలి, ఆ తర్వాత నేను వాడిని కొడతాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఒక కర్రని ఆ రౌడీల చేతికిచ్చి, ఇదిగోండి ఈ కర్ర మీరు తీసుకోండి, కొడుతున్నట్టు మీరు యాక్టింగ్ మాత్రమే చేయాలి, ఒక్క దెబ్బ కూడా మీరు వాడిని కొట్టడానికి వీల్లేదు, మొత్తం దెబ్బలన్నీ కూడా నేనే కొట్టేస్తాను. హనీమూన్ కావాలంట హనీమూన్, వాడికి హనీమూన్ కాదు కదా, కనీసం ఆ మూన్ని కూడా వాడు చూడకూడదు, అర్థమైందా, వెళ్ళండి వెళ్ళి దాక్కోండి అని చెప్పేసి నక్షత్ర చెర్రీ రాగానే వెనక నుండి ముసుగు వేసేయండి అని చెప్పేసి ఇక రౌడీల్ని పక్కన దాక్కోమని చెప్తుంది. తర్వాతేమో శారద మేడపైన కూర్చొని ఇక పూరికి రోటి పచ్చడితోటి ముద్దలు కలిపి పెడుతూ ఉంటే గన, అమ్మ ఈ రోటి పచ్చడి ఉంటుంది చూసావా, అసలు దీని రుచికి ఏది సాటి రాదమ్మా, పెట్టమ్మా ఇంకా ముద్దలు పెట్టు అని చెప్పేసి ఇక పూరి అయితే గన, అమ్మ శివాని భూమిని కూడా పిలవమ్మా, వాళ్ళిద్దరు కూడా తింటారు అని చెప్పేసి చెప్పగానే శివ భూమి అని చెప్పేసి ఇద్దరిని కూడా పిలుస్తుంది. అయ్యో రోటి పచ్చడి చేశారా అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఆంటీ రోటి పచ్చడి అంటే నాకు కూడా చాలా ఇష్టం ఆంటీ, చూడు పూరి నువ్వు తక్కువగా తిను లేకపోతే నాకు సరిపోదు అని చెప్పేసి శివ అంటూ ఉంటే గన, శివ ఆంటీ ఇలా రోటి పచ్చడి చేసిన ప్రతిసారి ఆరు బయట కూర్చోబెట్టి ఇలా మాకు ముద్దలు కలిపి పెడుతూ ఉంటారు తెలుసా అని చెప్పేసి భూమి అంటుంది. అవునా చాలా బాగుంది ఆంటీ, ఇంకో ముద్ద పెట్టండి ఇంకో ముద్ద పెట్టండి అని చెప్పేసి అలా శివ శారద చేత పెట్టించుకొని ఉంటుంది. ఇక తర్వాత ఏమో భూమి కూడా ఈ చంద్రుడి వెలుగులో నా చంద్రుడు కూడా ఉంటే బాగుంటుంది కదా, కానీ ఎలా పిలవాలి అని చెప్పేసి ఇక భూమి అయితే అత్తయ్య మీ అబ్బాయిని కూడా పిలవచ్చు కదా అని చెప్పేసి అంటుంది. నువ్వు పిలవచ్చు కదమ్మా అని చెప్పి శారద అడగగానే నేను పిలిస్తే ఆయన రారు అత్తయ్య మీరే పిలవండి అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో శారద కూడా రే గగన్ రా నాన్న రోటి పచ్చడి చేశాను తిందు కానీ అని చెప్పేసి ఇక గగన్ని కూడా పిలిచి అలా అందరికీ కూడా చేతుల్లో ముద్దలు కలిపి పెడుతూ ఉంటుంది. బావా ఈ రోటి పచ్చడి ఉంది చూసావా, అసలు ఒక్క మాటలో దీని రుచిని చెప్పలేం బావా అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ కంట్లో డస్ట్ పడ్డంతో అయ్యో ఏమైందిరా అని చెప్పేసి శారద అడుగుతుంది. అమ్మ కంట్లో ఏదో డస్ట్ పడిందమ్మా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే గన అయ్యో బావా ఆగు నేను ఊతాను అని చెప్పేసి ఇక భూమి తన చేతుకున్న కారం చూసుకోకుండా అలా గగన్ కళ్ళపైన తన చేయి పెట్టేసి ఊతూ ఉంటుంది. ఇక అప్పుడే తన చేతిలో ఉన్న కారం కళ్ళల్లో పడుతుంది. అమ్మ మంట మంట అని చెప్పేసి ఇక గగన్ వాష్ బేసిన్ దగ్గర కళ్ళు కడుక్కుంటూ ఉంటే ఏంటమ్మా భూమి ఇలా చేసావు నువ్వు ఆగు అని చెప్పేసి ఇక శారద అయితే రే ఇప్పుడు బాగానే ఉందా అని చెప్పేసి గగన్ కళ్ళని తుడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది ఎలా చేశారు, కంట్లో కారం వేశారేంటి అని చెప్పేసి గగన్ చిరాకు పడుతూ ఉంటే గన సారీ బావా అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో అయ్యో సారీ అత్తయ్య మీ అబ్బాయి బాగా ఫీల్ అయినట్టున్నాడు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన ఫీల్ అవడా మరి, వాడు ఇప్పుడే నీ మీద కోపంగా ఉన్నాడు, నువ్వు మళ్ళీ ఇలాంటి పనులు చేస్తావేంటి, రే గగన్ ఆగరా అని చెప్పేసి ఇక శారద కూడా గగన్ వెంటే వెళ్తుంది. తర్వాతేమో నక్షత్ర తీసుకొచ్చిన ఇద్దరు రౌడీలు కూడా ఈ పాపకి హనీమూన్ ఇష్టం లేదంట, అంటే అర్థమేంట్రా పాప ఫ్రెషే కదా అంటే వాళ్ళిద్దరికి పడ్డం లేదనమాట, పాప కూడా బాగుంది కదరా అని చెప్పేసి ఇక ఆ రౌడీలు ఇద్దరు కూడా అది ఇచ్చే చిల్లర పైసలు మనకెందుకురా, ఈ ముసుగేదో దానికే వేసేసి దాన్ని తీసుకెళ్ళామనుకో మన కోరిక తీరుతుంది, ఎలాగో మనకు ఆల్రెడీ డబ్బులు కొన్ని ఇచ్చేసింది కదా మనకు డబ్బులు వచ్చినట్టుంటాయి అని చెప్పేసి ఆ రౌడీలు ఇద్దరు కూడా నక్షత్రం తీసుకెళ్లడం కోసం అని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇంకొక వైపు నుండి చెర్రీ పెట్రోల్ తీసుకుని వస్తూ ఉంటాడు. రే వాడేరా వచ్చాడు అని చెప్పేసి నక్షత్ర సైగ చేస్తూ ఉంటే గన రే వాడు వచ్చాడురా అని చెప్పేసి ఇంకో రౌడీ అంటూ ఉంటే గన వస్తే వాడేం చేస్తాడ్రా, ఎలాగో వాళ్ళిద్దరికి పడ్డం లేదు అని అర్థమవుతుంది కదరా, మనం ఎత్తుకుపోతుంటే కనుక వాడు చూస్తూ ఊరుకుండిపోతాడు, ఎదురు తిరిగాడే అనుకో వాడిని రెండు దెబ్బలేసి ఆ పాపను మనం ఎత్తుకెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయ్యో పెట్రోల్ తీసుకొచ్చాను నక్షత్ర, కానీ ఎందుకు నువ్వు బయటకు వచ్చావు, అసలే చలిగా ఉంది కదా అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే గన పర్వాలేదులే నీలాంటి వాడితో బయటకు వచ్చినప్పుడు ఆ మాత్రం శిక్ష నాకు తప్పదు అని చెప్పి నక్షత్ర అంటుంది. సారీ నక్షత్ర, ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు, ఒక 2 minutes నక్షత్ర అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గన కార్లో పెట్రోల్ నింపుతూ ఉంటాడు. ఇక అప్పుడే నక్షత్ర ఆ రౌడీలకి సైగ చేయగానే ఇక ఆ రౌడీలు అయితే గన నక్షత్ర దగ్గరకు వచ్చి నక్షత్ర మీద ముసుగు వేసి తనని తీసుకెళ్ళబోతూ ఉంటే గన రే మర్యాదగా తన్ను వదిలేయండి అని చెప్పేసి చెర్రీ అంటాడు. చూడు బాసు, మీ ఇద్దరికి ఎలాగో పడ్డం లేదు కదా అని చెప్పేసి రౌడీలు అడుగుతూ ఉంటే గన రే తను నా భార్యరా, తనని వదిలేశారా సరే సరే, లేదంటే గన మీరు నా చేతిలో అయిపోతారా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంట్రా నువ్వంత మనగడివా అని చెప్పేసి ఒక రౌడీ అయితే గన చెర్రీని కొట్టబోతూ ఉంటే గన ఇక చెర్రీ వాడిని పట్టుకొని చితగొడుతూ, ఏరా ఆడపిల్ల కనపడితే చాలు ఇలా టీస్ చేయడాలు ఎత్తుకెళ్ళిపోవడాలు ఇలాంటివన్నీ చేస్తారేంట్రా, మీ ఇంట్లో ఆడపిల్లలు లేరేంట్రా, చెత్త వెదవల్లారా ఇలాంటి పనులు చేస్తారా అని చెప్పేసి ఇక చెర్రీ ఆ రౌడీని చితక బాధేస్తాడు. దాంతో ఆ రౌడీ కింద పడిపోతాడు. ఇక నక్షత్రాన్ని పట్టుకున్న రౌడీ కూడా ఏంట్రా మావనే కొడతావా అని చెప్పేసి చెర్రీని కొట్టబోతూ ఉంటే గన ఇక నక్షత్ర ముసుగు తీసేసి చెర్రీ ఆ రౌడీలు ఇద్దరిని కూడా కొట్టడం చూస్తూ ఉంటుంది. ఏరా మీరు నా పిల్లాన్నే ఎత్తుకెళ్లాలని చూస్తారా అని చెప్పేసి ఇక చెర్రీ ఆ ఇద్దరు రౌడీలను కూడా చితక బాధేస్తూ ఉంటాడు. దాంతో ఆ రౌడీలు ఇద్దరు అక్కడ నుండి పారిపోగానే రే ఇంకొకసారి మీరు ఇక్కడ కనపడ్డారే అనుకో ఇదే రిపీట్ అయిపోతుంది జాగ్రత్త అని చెప్పేసి ఇక చెర్రీ ఏ ఇప్పుడు నాకు అర్థమైంది కారులో పెట్రోల్ ఎందుకు అయిపోయిందో, నక్షత్ర కారు ఇక్కడే ఆగిపోయేలాగా భలే సెట్ చేసావే, సూపర్ ఏ నీ ప్లాను పద అని చెప్పేసి చెర్రీ వెళ్ళిపోబోతూ ఉంటే గన రే ఎందుకురా నవ్వుతున్నావు అని చెప్పేసి నక్షత్ర అడుగుతుంది. ఏం లేదు, ఈసారి నువ్వు నన్ను కొట్టించాలి అనుకున్నప్పుడు ఇంకో నలుగురు మంచి రౌడీల్ని పెట్టుకో, లేదు అంటే గన ఇదిగో ఇలా అయిపోతుంది తెలుసా అని చెప్పేసి చెర్రీ అన్నిసార్లు నేనే నిన్ను కాపాడలేను కదా, లేదంటే గన నీకు కష్టమైపోతుంది జాగ్రత్త రా వెళ్దాం అని చెప్పేసి చెర్రీ వెళ్ళి కారులో కూర్చుంటాడు. తర్వాతేమో శరత్చంద్ర కృష్ణప్రసాద్ కూడా ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇక శరత్చంద్ర అయితే మీరా మీరా అని చెప్పేసి పిలుస్తూ ఉంటే గన అమ్మ ఇంట్లో లేదు మామయ్య అని చెప్పేసి బిందు అంటుంది. లేదా మీ అమ్మ నాకు ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మందమ్మా, అసలు ఎందుకు ఫోన్ చేసి రమ్మందో నీకేమైనా తెలుసా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే గన అంటే మామయ్య అని చెప్పేసి బిందు చెప్పడానికి తడబడుతూ ఉంటే గన ఏంటమ్మా తెలిస్తే గన చెప్పడానికి ఎందుకు అంతలా తడబడుతున్నావు, మామయ్య కదా చెప్పేసాయి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అంటే మామయ్య అది ఇందు అక్క కట్నము గగనన్నయ్య ఇచ్చాడు అని అమ్మకు తెలిసిపోయింది మామయ్య అని చెప్పేసి బిందు చెప్పగానే ఇక శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి మన ఇంటి అమ్మాయి కట్నము వాడెవడో ఇవ్వడం ఏంటి అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఏంటి కేపి ఈ విషయం నీకు తెలుసా అని చెప్పేసి నిలదీస్తాడు. ఆ తెలుసండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే తెలిసి కూడా మరి నాకెందుకు చెప్పలేదు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే గన ఏం చెప్పమంటారు ఎలా చెప్పమంటారండి, కట్నం అడిగింది ఇందు అత్తగారు మామయ్య గారు, ఇస్తాను అని చెప్పింది మీరు అపూర్వ గారు, మీరు ఎన్ని రోజులకు కట్నం ఇవ్వకపోయేసరికి అక్కడ వాళ్ళ అత్తగారు మామగారు ఇందుకి నరకం చూపించడం మొదలుపెట్టారు. ఆ విషయం తెలిసి గగను వాళ్ళకి కట్నం డబ్బులు ఇచ్చాడు. ఆ విషయాన్ని కూడా నాకు ఇందు వాళ్ళ అత్తగారే చెప్పారు. ఇప్పుడు ఇందుని వాళ్ళ అత్తగారు వాళ్ళు బాగానే చూసుకుంటున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇప్పుడు నీ కూతురు బాగుంది అని చెప్పేసి ఇంటి పరువు పోతున్నా సరే నువ్వు నాకు చెప్పవా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. చూడండి బావగారు, ఏ తండ్రి అయినా సరే కూతురు బాగుండాలని కోరుకుంటారు. ఇక పరువు అంటారా అది నిలబడ్డం పోవడం అన్నీ కూడా మీ చేతుల్లోనే ఉంటాయండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే అపూర్వ అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా కేకలు వేస్తాడు.
ఇక అపూర్వ అక్కడికి వచ్చి ఏంటి బావా ఎందుకంత ఆవేశపడిపోతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన ఆవేశపడ్డం కాదు, నిన్ను నరకాలనిపిస్తుంది నాకు అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వ చెంప పగలగొట్టేస్తాడు. ఏం చేశాను అని అడుగుతున్నావా? మన ఇంటి పరువును తీసేశావు, మన భద్ర శత్రువు అయిన ఆ గగన్ గాన్ని ఈ ఇంటికి దేవుణ్ణి చేసేసావు తెలుసా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే గన నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడు, ఇందు అత్తగారికి మామగారికి మనం ఇస్తాము అన్న కట్నము నువ్వు ఇచ్చావా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే ఆవేశంగా అపూర్వని నిలదీస్తూ ఉంటాడు. కానీ అపూర్వ ఏం సమాధానం చెప్పాలో అలా తెలియక సైలెంట్గా ఉండిపోతుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.